కానీ జీవుడికి దగ్గరగా మనకు ఇంతో అంతో గుర్తించడానికి వీలైన సాధనం ప్రాణం. ఈ బ్రహ్మాండమంతా కూడా వాయుస్వరూపం అన్నాం. ఆ వాయువు కూడా సంహారం ఉపసంహారం అయిపోతుంది. అప్పుడేం మిగులుతుందన్నారు. వాయువు కూడా లేనప్పుడు, అంటే ఈ పిండ బ్రహ్మాండ కల్పన లేనప్పుడు ఉన్నవాడు ఒక్కడే సూర్య. సూర్య ఏకో విచరతే, సూర్యుడు ఒక్కడే సంచరిస్తాడు. అది అబద్ధం అండి, సైంటిస్ట్ ఒప్పుకోవటం లేదు. భూమి తిరుగుతున్నది కానీ సూర్యుడు తిరగడు. మీ శాస్త్రాలు సూర్యుడు తిరుగుతున్నాయి అన్నారు ఏమిటన్నారు. అది మా శాస్త్రాలు సూర్యుడు అంటే ఆ సూర్యుడు కాదయ్యా, సూర్యుని వంటివాడు, చైతన్య ప్రకాశం, చిత్ ప్రకాశం, జ్ఞానం. ప్రజ్ఞానం బ్రహ్మ, జ్ఞానం ఉన్నదే అది.